నమస్తే, welcome to news nine T V. గౌరవనీయులైన మల్కాజిగిరి ఎమ్మెల్యే శ్రీ మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి కేశవ్ నగర్, భగత్ సింగ్ నగర్, వాజ్పేయి నగర్ కాలనీ వాసులు కొత్తగా నిర్మించబోయే వాజ్పేయి నగర్ ఆర్యూబి యొక్క నూతన అలైన్మెంట్ ప్రకారంగా రోడ్డు వైపు ఉన్న నివాసిత గృహాలు కోల్పోవడం జరుగుతుంది. కొత్త అలైన్మెంట్ తో సదరు నివాసాలకు ఏమాత్రం ఆధారం లేకుండా రోడ్డున పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వంలో రోడ్డు వెడల్పులో భాగంగా మేము ఒక్కొక్కరికి సుమారు యాభై నుంచి డెబ్బై గజాలు స్థలం కోల్పోవడం జరిగింది. అప్పటి ప్రభుత్వం కూడా మాకు ఏమాత్రం నష్టపరిహారం చెల్లించలేదు. అప్పటి నుండి ఉన్నదానితో సరిపెట్టుకుని జీవనం కొనసాగిస్తున్నాం. ఈ క్రమంలో ప్రస్తుత కొత్త అలైన్మెంట్ ప్రకారం ఆర్అండ్బి వారు ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారం పూర్తిగా నివాస గృహాలను కోల్పోవడం జరుగుతుందని, ఏ ఆధారం లేకుండా రోడ్డున పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మాకు ఇతరత్రా జీవించుటకు వేరే స్థిర నివాసం గాని ఇతర ఆధారం గానీ లేదు. ఇక మాకు చావే శరణమని కాలనీ వాసులు ఎమ్మెల్యే గారికి విజ్ఞాపన పత్రం అందించడం జరిగింది. ఎమ్మెల్యే కాలనీ వాసులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, ఈశ్వర్ గౌడ్, ప్రవీణ్, కాలనీ వాసులు పాల్గొన్నారు.